Telangana ఉద్యమకారుడు, తెలంగాణ రాష్ట్ర సాధన కొరకు తన ఉన్నత ఉద్యోగాన్ని వదులుకొని వచ్చి ఉద్యమంలోకి వచ్చి పనిచేసి, ఆ తర్వాత తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రభుత్వ డిజిటల్ మీడియాకి ఇన్ఛార్జిగా పనిచేసిన కొణతం దిలీప్ గారిని ఇవాళ పోలీసులు ఏ కారణం చెప్పకుండా అకారణంగా ఐదు గంటలకు పైగా ఇప్పటికీ తీసుకొచ్చి అక్రమ నిర్బంధం చేసి పెట్టిండ్రు. సిసిఎస్ పోలీసులు తీసుకొచ్చి ఇక్కడ పెట్టిండ్రు. కుటుంబ సభ్యులందరూ కూడా వాళ్ళు బాగా భయపడుతున్నారు, వాళ్ళు తీవ్ర మనోవేదనకు గురవుతున్నారు అని చెప్పి తెలిసిన మరుక్షణమే మేమందరం కూడా బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన ముఖ్య నాయకులందరూ కూడా అందుబాటులో ఉన్న వాళ్ళందరం కూడా ఇక్కడికి చేరుకోవడం జరిగింది. ముందు మా న్యాయవాదుల బృందం వచ్చి మాట్లాడినరు. ఏం కేసులో అరెస్ట్ చేసినారు, ఆయన ఏం నేరం చేసిండు, ఎందుకు అరెస్ట్ చేసినారు అని చెప్పమంటే మేము అరెస్ట్ చేయలేదని చెప్తున్నారు. మేము అరెస్ట్ చేయలేదు, విచారణ చేస్తున్నామని చెప్తున్నారు. సరే విచారణ చేసుకోండి అని చెప్పి న్యాయవాదులు వచ్చి కిందకు వచ్చి కూర్చొని ఉన్నారు. మేమందరం వచ్చినాం. మేము వచ్చిన తర్వాత కూడా డీసీపీ గారి దగ్గరికి, అడిషనల్ సిపి గారి దగ్గరికి వెళ్ళి అడిగినాం, ఏంటి అసలు దేనికి తీసుకొచ్చినారు దిలీప్ గారిని, ఏం కారణం ఏంటి, ఏం చేసిండు ఆయన నేరం చెప్పండి అని. ఏం లేదండి, మాకేదో ఎక్కడనో తెలుగు స్క్రైబ్ అనే ఒక యూట్యూబ్ ఛానల్లో ఏదో ఒక వార్త పెట్టిండ్రు, మేము దాని మీద విచారణ చేస్తున్నాము అని చెప్పి చెప్పినారు. ఆయనకి ఏం సంబంధం దిలీప్ గారికి, దాంతో ఏం సంబంధం? దిలీప్ గారు పెట్టిన పోస్ట్ వల్ల ఎక్కడ శాంతి భద్రత భంగం కలిగింది, లేకపోతే ఎవరికి ఇబ్బంది జరిగింది, ఎవరికి నష్టం జరిగింది, ఎవరు కంప్లైంట్ చేసిండ్రు, దిలీప్ గారి వల్ల మాకు ఈ నష్టం జరిగిందని కంప్లైంట్ చేసిన వాళ్ళు ఎవరు అని అడిగితే సమాధానాలు లేవు. ఆ మా క్రైమ్ బ్యూరో ఏదో చూసింది, మా క్రైమ్ టీం చూసింది అని మాట్లాడుతున్నారు. వాళ్ళు చెప్తున్నది ఏదైతుందో పొంతన లేకుండా ఉంది. కేవలం పై నుంచి వెళ్ళి ఆర్డర్లు వస్తున్నాయి, ఎవరిని పట్టుకరమ్మంటే వాళ్ళని పట్టుకొచ్చి కూర్చోబెడుతున్నారు. ఇది స్పష్టంగా కనబడుతుంది. పోలీసులు నిజంగా ఎక్కడైనా నేరం జరిగితే నేరానికి సంబంధించిన వ్యక్తులను అరెస్ట్ చేయాల్సిన బాధ్యత ఉంది, తప్పకుండా చేయాలి, వాళ్ళ డ్యూటీ అది, మేము కాదనడం లేదు దాన్ని. ఒకవేళ మాకు సంబంధించిన వ్యక్తులపైన ఎక్కడైనా చిన్న ఆరోపణలు వస్తే మేమే ముందు పోలీస్ స్టేషన్ పంపిస్తాం. ఇవాళ ఉన్న చట్టాల ప్రకారం పనిచేయాలి అని చెప్పి మేము పోలీసులకు పదే పదే చెప్తా ఉన్నాం. సోషల్ మీడియాలో ఇంకా ఇంకా ఎక్కువ పోతుంది మా వైఫల్యం, మమ్మల్ని ఎండగడుతున్నారు, ప్రజల ముందర పలసన అవుతున్నాం. ఇక మిగతా డిపార్ట్మెంట్లతో ఎక్కడ పనిచేయించే అవకాశం లేదు కాబట్టి కేవలం పోలీస్ డిపార్ట్మెంట్ మీద ఆధారపడి బతుకుతాము అని అనుకుంటుంది ప్రభుత్వం. మిగతా డిపార్ట్మెంట్లతో ఎక్కడ కూడా పనిచేయించే పరిస్థితి లేదు, ఎక్కడ కూడా ప్రజలకు అందుబాటులో లేరు, ఏ అధికారులు లేరు, ఎవరు లేరు, ఇచ్చిన హామీలు నెరవేర్చడానికి లేదు. కాబట్టి ఏం చేయాలి, అల్టిమేట్ గా ప్రజల్లో వ్యతిరేకత వస్తుంది, భయపెట్టాలి, పోలీసులను వాడుకోవాలి. ఇది వాళ్ళు చేస్తా ఉన్నారు. ఇవాళ మేము దిలీప్ గారిని ఎందుకు తీసుకొచ్చినారో చెప్పమన్నాం. అరెస్టు చెప్పడం లేదు, ఇంకో కారణం సరైన సాహిత్యమైన కారణం చూపించడం లేదు. మాకేదో ఉంది అనుమానం, మేము ఎందుకు ప్రశ్నిస్తాం, మీ ఇష్టారాజ్యం కాదు ఇది, మీ ఇష్టారాజ్యం కాదు, ఎవరు పడితే పట్టుకొస్తాం, మాకు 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 అవసరం ఉన్నప్పుడు మేము తెచ్చుకుంటాం, మాకు అనుమానం ఉంటే తెచ్చుకుంటాం. ఇది పోలీస్ రాజ్యం లేదు ఇంకా, ఇక్కడ ఇక్కడ ప్రజాస్వామిక రాజ్యమే ఉండాల్సింది. నిజమే, మాట్లాడితే కోతలు, ప్రజాప్రభుత్వం. నిజమే, ఏ ప్రభుత్వం? ప్రజల్ని మింగేసే ప్రభుత్వం, ప్రజల్ని అణిచేసే ప్రభుత్వం, ప్రజలు ప్రశ్నిస్తే దాడులు చేసే ప్రభుత్వమా ఇదా మీరు చేసిన పని? మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం, వెంటనే ఏదైతే ఏ కారణం లేకుండా మా కొణతం దిలీప్ గారిని తీసుకొచ్చి ఐదు ఆరు గంటల పైగా ఇవాళ సీసీఎస్ లో పెట్టున్నారో మేము డిమాండ్ చేస్తున్నాం, వెంటనే వదిలిపెట్టాలి, బేషరతుగా వారి మీద ఏముందో చూపించాలి, పోలీసులు క్షమాపణ చెప్పి వదిలిపెట్టాలని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.